వేర్వేరు సంవత్సరాల్లో జూన్ 23న నేడే విడుదల అంటూ థియేటర్స్లో సందడి చేసిన టాలీవుడ్ టాప్ స్టార్ సినిమాలేంటో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. మానవుడు దానవుడు 1972 జూన్ 23న తెరపైకి వచ్చిన ఈ చిత్రంలో నటభూషణ శోభన్ బాబు, ఊర్వశి శారద జంటగా నటించగా రెబల్ స్టార్ కృష్ణంరాజు, కృష్ణకుమారి, కైకాల సత్యనారాయణ ముఖ్య పాత్రల్లో ఆకట్టుకున్నారు. పి చంద్రశేఖర్ రెడ్డి ఈ చిత్రానికి డైరెక్టర్. సూపర్ పోలీస్ 1994 జూన్ 23న వెలుగు చూసిన ఈ తెలుగు చిత్రంలో విక్టరీ వెంకటేష్, నగ్మా, సౌందర్య, జయసుధ, కోట శ్రీనివాసరావు ప్రధాన పాత్రలు పోషించారు. కె మురళీమోహన్ రావు దర్శకత్వం వహించిన ఈ సినిమాకి ఏఆర్ రెహమాన్ సంగీతం అందించారు. ఒక్కడు చాలు 2000 సంవత్సరం జూన్ 23న రిలీజ్ అయిన ఈ మూవీలో యాంగ్రీ స్టార్ రాజశేఖర్, రంభ, సంగవి హీరో హీరోయిన్గా నటించగా రవిరాజ పినిశెట్టి దర్శకత్వం వహించారు. విక్రమార్కుడు 2006 జూన్ 23న విడుదలైన ఈ సినిమాలో మాస్ మహారాజా రవితేజ పాత్రాభినయం చేయగా అనుష్క కథానాయికగా కనువిందు చేశారు. ఎస్ఎస్ రాజమౌళి డైరెక్షన్లో విక్రమార్కుడు తెరకెక్కింది. డీజే దువ్వాడ జగన్నాథం 2017 జూన్ 23న జనం ముందు నిలిచిన ఈ సినిమాలో స్టైలిష్ స్టార్ అల్లు అర్జున్, పూజా హెగ్డే జంటగా నటించగా హరీష్ శంకర్ దర్శకత్వం వహించారు. డియర్ ఫ్రెండ్స్, వీటిలో మీరు ఎక్కువసార్లు చూసిన సినిమా ఏంటో కామెంట్ రూపంలో తెలియచేయండి.